కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులను వేలంపాట వేసి ప్రైవేటు యాజమాన్యాలకు దారదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే గతంలో కొయ్యలగూడెం బ్లాకు, సత్తుపల్లిలో ఒక బ్లాకు కూడా ప్రైవేటు వాళ్లకు దారదత్తం చేసింది. ఇప్పుడు మళ్ళా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలంపాట వేయాలని నిర్ణయించింది. తెలంగాణ నుంచి బొగ్గు గనుల మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర బీజేపీ సర్కారు తరఫున తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసేటువంటి పద్ధతుల్లో హైదరాబాద్ నడిబొడ్డున ఈ ప్రైవేటీకరణ ప్రక్రియ, ఈ వేలంపాట ప్రక్రియను ప్రారంభించటం ఆందోళనకరం. మరోవైపు కేంద్ర బీజేపీతో కొట్లాడతానని చెప్తున్న కాంగ్రెసు, తెలంగాణ ప్రజల కోసమే ఉన్నాననుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సింగరేణిని కాపాడడం కోసం నిర్ణయించుకోకుండా బొగ్గు బ్లాకుల వేలంపాట ప్రక్రియలో కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా పాల్గొనడం అనేది ఖండించదగిన విషయం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో శ్రావణపల్లి బొగ్గు బ్లాకును సింగరేణికే కేటాయించాలని తీర్మానం చేయాలి. అందుకు అనుగుణంగా రాష్ట్రంలో ఉన్న అఖిల పక్షాన్ని తీసుకొని ముఖ్యమంత్రి నాయకత్వంలో ప్రధానమంత్రి దగ్గరికి వినతి పత్రం ఇవ్వాలి, తీసుకుపోయి కేంద్రం మీద ఒత్తిడి తేవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సింగరేణి కార్మికులు యూనియన్లకు అతీతంగా ఐక్యం కావాలి. తెలంగాణ ప్రజానీకం అంతా తెలంగాణ ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం, సింగరేణి పరిరక్షణ కోసం ఐక్యంగా ఉద్యమ బాట పట్టాలని సిపిఎం కోరుతున్నది. ప్రజలను, సింగరేణి కార్మికులను ఐక్య పోరుబాటలు నడపడం కోసమే సిపిఎం ఆధ్వర్యంలో సింగరేణి పరిరక్షణ యాత్రను నిర్వహిస్తున్నాం. ఇందుకు అనుగుణంగా ప్రజలందరూ సహకరించాలని, ఉద్యమ బాట పట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం.